రోజుల్లో హెల్త్ సమస్యలు అందరికీ ఉన్నాయో లేవో తెలియదు కానీ చాలామందికి జుట్టు సమస్యలు అయితే ఉన్నాయండి. కొంతమంది జుట్టు ఊరికనే ఊడిపోయి నిర్జీవం లేనట్టు పీచు పీచుగా అయిపోయి కొంతమందికి వైట్ హెయిర్ అనేది కూడా వచ్చేస్తుంది. వీటన్నిటికీ ఇలా గుడ్ బై చెప్పేయచ్చు. దీనికోసం ఒక 2 స్పూన్లు బియ్యం, ఒక అర టీ స్పూన్ మెంతులు, గుప్పుడు కరివేపాకు, గ్లాసుడు వాటర్ పోసేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఇలా కొంచెము మరిగించేసుకొని చల్లారిన తర్వాత దీన్ని చేతితోటి ఈ విధంగా స్మాష్ చేసేసి దీని వాటర్ని చక్కగా సపరేట్ చేసుకోండి. రైస్ వాటర్ మనం చాలా తేలికగా తీసేస్తాం కానీ రైస్ వాటర్ హెయిర్ గ్రోత్ను పెంచి హెయిర్ని దృఢంగా తయారు చేసి తెల్ల జుట్టును తగ్గించడానికి, ఫ్యూచర్లో చుండ్రు లాంటిది కూడా రాకుండా, జుట్టు సమస్యలు రాకుండా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా వాటర్ని మనము సపరేట్ చేసుకున్న తర్వాత ఇందులో మీరు కుంకుడుకాయ రసాన్ని కానీ లేదంటే మీరు రెగ్యులర్గా తలకి ఏ షాంపూ అయితే వాడతారో దాన్ని మీ తలకు తగ్గట్టు ఒకటైతే ఒకటి, రెండైతే రెండు షాంపూ ప్యాకెట్లు యాడ్ చేసుకొని వారానికి ఒకసారి ఇలా తల స్నానం చేసి చూడండి. వద్దన్న కూడా మీ జుట్టు నల్లగా దృఢంగా ఊడిపోకుండా చక్కగా పెరుగుతుంది. Thank you for.